హాయ్ అండి. పాలు పొంగిచ్చే వీడియో ఇది. ఇది కొత్త ఇంట్లోకి వెళ్తున్నామని చెప్పాను కదా! అక్క తీసుకున్న కొత్త ఇంట్లో పాలు పొంగించాలి అంటే ఇంకా మా పాప, అమ్మ, మే నేను, మా హస్బెండ్ వెళ్ళాము పాలు పొంగించడానికి. తమ్ముడు వచ్చాడు. ఈ వీడియో తీసేదైతే తమ్ముడు. ఇప్పటివరకు నేను వీడియోస్లో మీకు ఎప్పుడు కనిపించలేదు కదా, కూర్చున్నది నేనేనండి. మమ్మీ ప్రేయర్ చేస్తున్నారు. మా పిల్లలు ఇద్దరు వాళ్ళు, పాప బాబు. ఇంకా మా పా మా పాపతోనే పాలు పొంగించడానికి కూర్చున్నాం అనమాట. మా హస్బెండ్ ఆయన వీడియోస్ వద్దు ఏమొద్దురా అని చెప్పేసి అంటున్నాడు వాళ్ళ బామర్దిని. అయితే పాపకి డ్రెస్ తీసుకున్నారా అంటే లేదు అంటే కనీసం జాకెట్ ముక్కన్నా పెట్టండి అన్నారు ఇళ్ళ దగ్గర వాళ్ళు. ఇంకా సర్లే అని చెప్పి ఆ జాకెట్ ముక్క పెడుతున్నాం అనమాట. పొయ్యి దగ్గర పెట్టాలి, పిల్లతో పిల్లకి పొంగిస్తున్నప్పుడు ఇవ్వకపోతే ఏం పెట్టకపోతే ఎట్లా అన్నారని అది పెట్టాను. అయితే అమ్మ ప్రేయర్ చేస్తున్నారు. మమ్మీ ప్రేయర్ తర్వాత మా పాప పాలు పొంగిస్తుంది అనమాట. ప్రస్తుతం అయితే ప్రేయర్ అయితే జరుగుతుంది. మా చిన్నోడు చూసారా ఎంత బుద్ధిమంతుడిలాగా ప్రేయర్లో ఉన్నాడో. మా పాప పెద్ద మనిషి అయి పాలు పొంగించడానికి రెడీగా ఉంది. మమ్మీ అయితే ప్రేయర్ చేస్తున్నారు. మమ్మీ ప్రేయర్ అయిపోయిందండి. ఇప్పుడు పాలు పొంగించడానికి పాపతోనే పాలు పొయ్యి మీద పెట్టించాను. పెట్టిస్తే నేను చూసారా ఎంత తెలివిగలదాన్నో, పొయ్యి కూడా ముట్టించకుండా పాలు పెట్టించాను పొయ్యి మీద. మళ్ళీ పాలు గిన్నె తీసి పక్కన పెట్టి పాలు పెట్టాము పొయ్యి మీద. ఇంకా లైటర్ తెమ్మంటే తేలా మా వారేమో అగ్గిపెట్టి తెచ్చారు. అదేమో వెలిగించడానికి మా అమ్మాయితో చాలా తిప్పలు పడ్డామండి. ఆ పుల్ల పట్టుకోవడానికి కూడా ఎంత భయపడిందంటే అంత భయపడింది. చూడండి ఒకసారి వీడియోలో మీకు కూడా అర్థమైద్ది మా అమ్మాయి పడే భయం. చాలా అంటే చాలా విసిగిచ్చేసింది పుల్ల పట్టుకుంటానికి. చాలా అగ్గి పుల్లలు వేస్ట్ చేసేసింది మా అమ్మాయి అయితే. చాలా అంటే చాలా భయపడిపోయింది. చూసారా ఎట్లాగే ఎట్టకేలకి పాలైతే అండి చాలా అంటే చాలా బాగా పొంగినాయి. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను నేను, చూడండి. మా పాప పాలు పెట్టింది పొయ్యి మీద. ఈ పక్కన పొయ్యి కూడా ఒకసారి ముట్టించండి అంటే స్టార్ట్ చేసాం. ఈ పొయ్యి ముట్టించేటప్పుడైతే ఇంకా ఇసుకిచ్చేసిందండి. అసలు పుల్ల పట్టుకుంటానికి ఇంకా భయపడిపోయింది మా అమ్మాయి. ఇప్పుడు ఎంతమంది ముగ్గురం, ఇటు అమ్మ వచ్చింది, ఇటు నేను, అటు మా హస్బెండ్, ముగ్గురం కలిసి కష్టపడి ఎట్టగట్ట పొయ్యి వెలిగించాం ఎట్టకేలకి.